ఓకే స్టారా
Ready Vandana, one two three quiet silence.
Hi అండి.
Hello.
Hi hello Hi hello.
hello.
Phone మాట్లాడుకుంటే పక్కన మాట్లాడుకోవచ్చు ప్లీజ్.
బాబు పక్కకి ఆడుకున్నాం.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
నోరు ఒకటే దోలేమో, నాకు నర నరాల్లో ఒళ్ళంతా దోలే. పంచులేసే ముందు నోరు జాగ్రత్త.
ఓకే, మీరు పెళ్లి చేసుకున్నారని ఇటీవల కాలంలో చాలా తెలిసిన విషయం.
ఏం చేద్దామంటావు మరి?
ఎందుకు చేసుకున్నారు?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదొకటి.
పిల్లల కోసం.
నీలో అంత వేడుందా?
మడిసన్నా కాసింత కళాకోసం ఉండాలయ్యా. ఉత్తినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది?
చేసుకోవాల్సి అనిపించింది చేసుకున్నావా?
పెళ్లి అనేది దట్స్
చెప్పు
అనుబంధం.
తెలుసండి, అనుబంధాలు, ప్రేమ, ప్రేమానురాగాలు.
మీ ఫ్రెండ్ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదా, మీకు ఏమైనా అనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటి?
చెప్పను బ్రదర్.
చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
మీరు చేయలేని పక్కన చేశాడనా?
Yes correct.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
మీరు లవ్ మ్యారేజ్ చేసుకుంటారా అరేంజ్ మ్యారేజ్?
నాకు తెలీదమ్మా.
అరేంజ్ అండి.
అంటే ఎందుకు మీ ఫ్రెండ్ లా మీ జీవితం అవ్వకూడదనా?
Yes correct. Two days నుంచి చూస్తున్నా వాళ్ళ గొడవలు. అందుకేనండి I hate love marriage.
నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
సరే, మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఎలా లవ్ లో ఎలా పడేశారు? అంటే అటుగా తొక్కేసారు పడేశారు లేకపోతే
లేదు లేదు, అది బజ్జీ మిరపకాయ వేసి పడేసా. అమ్మాయి
బజ్జీలు వేసేవాళ్ళు ఇద్దరికి. ఒక బజ్జీ వ్యాపారిని చూసి తన మనసిచ్చి పెళ్ళాడింది.
అవునా, నిజమా?
ఏమాత్రం సంకోచించకుండా. అంటే మీ లవ్ ఎలా స్టార్ట్ అయింది?
అది చాలా పెద్ద కథ
బాబా. కథలు నాకు చాలా ఇంట్రెస్ట్ బాబా, ఇప్పటికే బాలమిత్ర చదువుతాను.
నేను చెప్తా.
అంటే అది
నేను చెప్తా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
స్కూల్లో.
స్కూల్.
మీరు లవ్ చేసారా, ఆయన లవ్ చేసారా అమ్మాయిని?
అరే ఏంట్రా ఇది?
ఈడే నేనే మీడియేటర్, వీళ్ళిద్దరికి ట్రాన్స్ఫర్.
మీడియేటింగ్ ఈడే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఎప్పుడన్నా ఒక ఫ్రెండ్ తన చదువు తన కెరీర్ నాశనం అవి ఒక అమ్మాయి ప్రేమలో పడ్డానికి కారణం ఇలాంటి స్నేహితుల వల్లే,
అంతేగా అంతేగా,
ఇలాంటి వాళ్ళ వల్లే
పెళ్లి వరకు వచ్చింది.
పెళ్లి వరకు వస్తాయి. అంటే వీళ్ళు చేయరు లవ్, వీళ్ళు వేరే వాళ్ళతో చేపిస్తారు. మీకేనా పగ అలాగా పక్కన మీద?
ఏం లేదండి, అదే ఈడు కూడా నాకు లవ్ మ్యారేజ్ చేయాలి మరి.
నిజమేనా పుల్లారావు?
నేను అడిగి చేసి అన్నాకు చేయాలి.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
వద్దు నన్ను తప్పు చేయొద్దు.
ఇది ఎక్కడ ఫిలాసఫీ నాకు అర్థం కాదు.
అంటే మీరు తప్పు చేశారా?
చేశాడు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఏదో కొన్ని విషయాలు చేశాను.
సరే, ఇప్పుడు మ్యారేజ్ ఎన్ని డేస్ అయింది?
టూ డేస్ అయింది.
టూ డేస్ అయిందా? కొత్త పెళ్లి కొడుకు మీ మీ ఆనందం ఎలా ఉంది? రెండు రోజులేగా అంటారా?
హోటల్ తిన్నా తిన్నా.
ఏ అరవకు పిచ్చోన్లాగా.
మీకు ఎప్పుడైనా వాళ్ళ వైఫ్ తిట్టేటప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
బాగుంది. కాదు, ఒకటి జోక్ చేస్తాను.
చెప్పండి.
ఎవడ ఏం కాదు కాబట్టి ఎవడైనా ఫస్ట్ నైట్ కు స్వీట్లు తెచ్చుకుంటే ఈడు సుల్ల సుల్లుండాలు తెచ్చుకున్నాడు.
అది మగాడ్రా బుచ్చా.
సుల్లుండాలు తెచ్చుకున్నాడు. ఎవవా
అంటే ఆయనకి ఎక్స్పీరియన్స్ లేదు, ఆయనకి ఏం తెలియదు కదా.
ఏ స్వీట్లు దొరకలేవు.
ఎవరు చెప్పింది నీకు?
అడగాలి కదండి ఎవరినైనా.
మీకు తెలుసా?
ఆ?
మీకు తెలుసా?
తెలియదండి. నేను కూడా అంటే
తెలియకుండా ఎలా చెప్పారు? సంవత్సరం
రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
అంటే అది కాదులేండి, అంటే అది
మీ ఫ్రెండ్ ఇంత త్వరగా ఒక ఇంటి వాడు అవుతాడని ఎప్పుడైనా అనుకున్నారా?
కల్లో కూడా ఊహించలేదు, నాకే షాక్ ఇచ్చాడు.
అదొక హఠాత్ పరిణామమా?
హఠాత్ పరిణామం, ఇట్లా sudden incident.
Sudden incident.
Yes.
మీకు అంత లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి ఏ ఏం ప్రేరేపణ కలిగింది?
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అంటే ఈ రోజుల్లో బేబీ మూవ్ అవన్నీ చూసా కూడా లవ్ మ్యారేజ్ చేసుకోవాలి సాహసం అనేది చెప్పాలి.
చెప్పాలి చెప్పండి. ఏంది?
అలాంటి మూవీస్ చూసా కూడా మీరు లవ్ ఎలా నమ్మారు? లవ్ మ్యారేజ్ ఎలా చేసుకున్నారు?
ఛానల్ నుంచి పరిచయం ఉందండి.
పరిచయం ఉంది కాబట్టి
ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి.
కొంచెం ఏడవరా సాడ్ మూమెంట్ పెడతాడు.
ఓకే.
ఒకసారి ఇలా పట్టుకోండి.
ఏమండి?
ఏడురా ఏడు.
ఆ, ఒకసారి ఇలా పట్టుకోండి, ఇలా వంగండి, కిందకి చూడండి. చూసారా, తను తలనొప్పితో పెళ్ళిన రెండు రోజులకే మతి స్థిమితం కోల్పోయి అమీర్పేట రోడ్ల మీద పడ్డాడు. చూడండి, చూసారా, ప్రేమిస్తే ఇదే నా గతి, ఇదే నా సంగతి. ప్రేమిస్తే ఇదే నా గతి, ఇదే నా సంగతి.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
Thank you, thank you so much.
ray అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.